బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడు వేధింపులు తాళలేక యువతి బలైన ఘటన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో చోటు చేసుకుంది. బీఆర్ఎస్ విద్యార్థి భాగం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు ఎదునూరు శ్రీనాథ్ వేధింపులు తాళలేక పట్టణంలోని హనుమాన్ బస్తీకి చెందిన సాయి స్నేహిత అనే యువతి ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకుంది. గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన మంచిర్యాల ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. మృతురాలి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు బెల్లంపల్లి పిఎస్లో కేసు నమోదు చేశారు.
సాయి స్నేహిత మా అన్న బిడ్డ సూసైడ్ టార్చర్ చేస్తూ సెక్షువల్గా మెంటల్గా అరెస్ట్ చేస్తూ ఒక 4-5 సంవత్సరాల నుండి తను ఎంటవాడేది, పైసలు తీసుకునేది, టార్చర్ చేసేది బాగా, కొట్టుకుంటూ బయటికి వెళ్ళినా కొట్టేది విపరీతంగా. ఎన్నిసార్లు మేము పోయి చెప్పినా ఇది మానుకోకుండా తనను బాగా వేధించేది. అందుకు ఆమె పెళ్లి చేసుకున్నాడు, మోసం చేసిండు. అందుకే.
మా బిడ్డను రోజు హరాస్మెంట్ చేస్తూ ఫోన్లు చేస్తూ హరాస్మెంట్ చేసేటోడు. ఆమె వేధింపులకే నా బిడ్డ ఇట్లా చేసి వేసుకున్నది. వాడిని మాత్రం విడిచిపెట్టద్దు. నా బిడ్డ ఎట్లా చచ్చిపోయిందో వాడు కూడా చచ్చిపోయాడు. వాడు బతకడానికి అవకాశం లేదు.